విధంగా ఉంటాయని అనుకుందాం. కాకపోతే ఈలోపు ఏం జరుగుతుంది అనేది ప్రశ్న. ఎస్, గుడ్ మార్నింగ్ అండి కృష్ణారెడ్డి గారు.
Good morning madam.
Krishna Reddy గారు, ఏం జరగబోతోంది నాలుగో తేదీ తర్వాత ఏం జరగబోతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు? నిన్న ఈటల రాజేందర్ ఒక కామెంట్ చేయడం జరిగింది, రెండు పార్టీలు ఒకటే, మరి ఎమ్మెల్యేలు వెళ్ళిపోతుంటే ఎందుకు మాట్లాడలేదని. మరి మీ పార్టీలో జాయిన్ అయినప్పుడు కూడా ఏం మాట్లాడలేదు కదా, అంటే మీ పార్టీతో కూడా ఒప్పందంతో ఉన్నట్టు అనుకోవాలా?
మేడం, ముందుగా మీకు ఈ ప్యానెల్లో పాల్గొంటున్న పెద్దలకు అలాగే ఐ న్యూస్ ప్రేక్షకులందరికీ శుభోదయం తెలియజేసుకుంటూ, ఇప్పుడు జరుగుతున్న గేమ్ అంతా కూడా ప్రజా సమస్యల కంటే ఎక్కువ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మైండ్ గేమ్ కాంగ్రెస్ స్టార్ట్ చేసింది. రేవంత్ రెడ్డి గారి విధానం కూడా ఫస్ట్ నుంచి కూడా అది ఒకటే ఉంటది. ప్రజా సమస్యలను అడ్రస్ ఎప్పుడు చేయడు. ఎప్పుడు గొప్పగా ఏం మాట్లాడానో, ఎలా విమర్శించాను, ఏ అపోజిషన్ పార్టీని ఎంతవరకు డిఫెన్స్ లో చేశాను అనే దాని మీద మైండ్ గేమ్ ఆడుతున్నాడు తప్ప ప్రజా సమస్యలను ముందుకు వచ్చినప్పుడల్లా సమస్యను పక్కదారి పట్టిస్తున్నాడు. ఇప్పుడు వడ్ల కొనుగోలు విషయంలో కానీ, బోనస్ విషయంలో కానీ, రుణమాఫీ విషయంలో కానీ, ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల ముందుకు వస్తున్నాయి. ప్రజలు చర్చించుకునే విధంగా వచ్చినప్పుడల్లా ఆ సమస్యలను పక్కదారి పట్టించే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రవర్తన ఉండడము, మొన్న కూడా క్యాబినెట్ పెడతానని చెప్పడము, అది కేంద్ర ప్రభుత్వం కానీ సారీ ఈసీ కనుక పర్మిషన్ ఇవ్వకపోతే దాన్ని కూడా జాతీయ స్థాయిలో మంత్రులను తీసుకెళ్లి ముఖ్యమంత్రి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి రాజకీయం చేద్దామనే ఉద్దేశం కొద్దీ రాజకీయాన్ని ప్రతి అంశాన్ని వాడుకుందామనే ఆలోచనలోనే ఉంటాడు.
ఈసీ
రేవంత్ రెడ్డి గారికి ప్రజా సమస్యల మీద ఎక్కడ కూడా ఆలోచన లేదు. ఇప్పుడు ఆయన ప్రభుత్వాన్ని కాపాడుకునే దాని మీదనే ఆయన ఉన్నవాడు. ఇప్పుడు ఆ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అయితే పరిణామాలు ఎలా ఉంటాయో ఆయనకు కూడా తెలియట్లేదు. ఆయన చేతులకెళ్ళి ఆల్రెడీ దాటిపోయింది. ఏ ఒక్క మంత్రి కూడా ఈ రోజు వరకు వ్యక్తిగతంగా ఆయనను ఈ రోజు వరకు ఒక్క మంత్రి కూడా ఆయనను కలిసి అలా శాఖల పైన ఉన్న సమస్యలను కానీ ఇష్యూస్ను కానీ ఎట్లా మాట్లాడాలి, ఏం చేద్దాం అనేది ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కలిసినట్టు ఈ రోజు వరకు ఈ పన్నెండు మంది మంత్రులలో ఒక్కరు కూడా కనబడట్లేరు. అంటే ముఖ్యమంత్రి మీద విశ్వాసం లేదా, లేదా ముఖ్యమంత్రికి మంత్రులకు దూరం ఉన్నదా? అది ముఖ్యమంత్రి గారు గ్రహించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ గ్రహించుకోవాలి. ఈ ఎక్స్పాన్షన్ అయితే ప్రభుత్వం ఉంటుందా, ఓడుతుందా? ప్రజా సమస్య ప్రజలకు ఇది పార్టీలు అంటున్నది కాదు మేడం, ప్రజలలో నుంచి వస్తున్న విషయము. మేము లోకల్లో కానీ మొన్న ఎలక్షన్లలో అడిగినా ఎక్కడెక్కడ
కాదు, అసలు మినిస్టర్సే కలవట్లేదంటారా సీఎంతో? సీఎం మినిస్టర్స్ కలిసే ఛాన్స్ ఇవ్వట్లేదంటారా ఏంటి?
సీఎం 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 ఎంత టైం ఇచ్చినా ఎన్ని దగ్గరలో ఉన్నా ఇప్పటి వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా సీఎం కు సహకరించి ప్రచారం చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ రోజు వరకు మీరు చూడండి, ఏ ఒక్కరు కూడా వ్యక్తిగతంగా వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని ఒక్క మినిస్టర్ కూడా కలవలేడు. అంటే ఇవన్నీ ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. మనం ఎంత చర్చించుకున్నా కానీ రోజు
కానీ దాంట్లో తప్పే ఉంది. పనుల విషయానికి వచ్చే పోలవరం ప్రాజెక్ట్ సారీ కాళేశ్వరం ప్రాజెక్టుకి వెళ్ళినా లేదంటే ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా మినిస్టర్స్ అందరూ వెళ్తున్నారు. ఆఖరికి మీ పెద్దలు అంటే అందరికీ పెద్దలు అనుకోవచ్చు, కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా డిప్యూటీ సీఎంతో వెళ్ళారంటూ బీఆర్ఎస్ వ్యంగ్యాస్త్రాలు సంధించినప్పుడు కూడా దాన్ని కామ్గా తీసుకుని వెళ్ళారు కదా. మేమంతా ఒక యూనిటీగా ఉన్నామని చెప్పి పదే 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 మంత్రులు కూడా చెప్తూ ఉన్నారు.
మేడం, ఇక్కడ కాళేశ్వరం అంశంలో వెళ్ళింది ఒక సిండికేట్ రూపంగా ఉన్న ఒక నలుగురు, ఒక ఐదుగురు, వాళ్ళ అండర్స్టాండింగ్ ఒక గ్రూప్ లో నడుస్తుంది. సీఎం గారిని ఏ విధంగా పక్కకు పెట్టాలనేది వాళ్ళు డే వన్ నుంచి కూడా వాళ్ళ అంతర్గత చర్చలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారిది ప్రతి అంశం కూడా ఆయన ఎక్కడ వెళ్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, మంత్రులతోటి నడుస్తున్న విధానాన్ని కేంద్రానికి సారీ కేంద్ర వాళ్ళ అధినాయకత్వానికి ఎప్పటికప్పుడు మోస్తూనే ఉన్నారు. కాబట్టి దాని మీదనే ప్రజలకు డౌట్ వస్తుంది, ప్రతిపక్షాలకు డౌట్ వస్తుంది. అలాగే వార్త మనకేదైతే వార్తా ఛానళ్ళు ఉన్నాయో వాళ్ళన్నిటికీ కూడా ఈ స్పెక్యులేషన్స్ ఎక్కడ వస్తాయి? అక్కడ జరుగుతున్న విషయాల మీదనే మనకు బయటకు వస్తుంటది. అంతేగాని ఎవరో బట్టగాల్చి మీద వేసినంత మాత్రాన ప్రజలు అది చూస్తూ ఊరుకోరు కదా. రేవంత్ రెడ్డి గారి సమస్యలు అనేది నాలుగో తారీఖు నాడు అయితే నాలుగో తారీఖు అయిన తర్వాత రాష్ట్రంలో పెను మార్పులు అయితే జరుగుతాయనేది మాకున్న సమాచారము, మా అంతర్గత సమాచారంతోనైతే
సో షిండే ఉన్నారంటారు, తెలంగాణ స్టేట్ లో అధికార పార్టీలో షిండే ఉన్నారంటారు.
మేమంటలేం మేడం, కాంగ్రెస్ పార్టీలోనే అంటున్నారు. కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ పార్టీ నాయకులే, జాతీయ స్థాయిలో పేరొందిన నాయకులే అంతర్గతంగా వాళ్ళు చర్చిస్తున్నారు. ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఈయన ఒంటెత్తు పోకటను ఎలా దించాలనే దాని మీద వాళ్ళు కసరత్తు చేసుకుంటా ఉన్నారు. దాని మూలంగానే ఎక్కడో ఒక దగ్గర మాకు కూడా సమాచారం వస్తుంది. కాబట్టి పెను మార్పులు అయితే చాలా ఫాస్ట్ గానే జరుగుతాయి. మన రాష్ట్రంలో కూడా ఒకటి ఎప్పటికైనా ఉంది తెల తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు
అంటే నాయకుల్లో మార్పులు అనుకోవచ్చా, అధికార పార్టీలో మార్పులు అనుకోవచ్చా?
ఏదైనా జరగచ్చు మేడం, ఏదైనా జరగచ్చు. మన దగ్గర ఆగస్టు సంక్షోభం అనేది తెలుగు రాష్ట్రాలలో ఉంది, అది పునరావృతం అవుతుందని చెప్పేసి నేను ఈ చర్చ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
అలాగే. ఓకే, ఒక్క నిమిషం. యాదగిరి గారు గుడ్ మార్నింగ్ అండి. ఎవరి ఖాతాలోకి వెళ్ళిపోతుంది ఎమ్మెల్సీ?
ముందుగా ఇప్పుడు విశ్లేషకులు మాట్లాడిన దాంతో ఒక అంశం ఏకీభవిస్తూ అక్కడ జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రతిష్టాత్మకంగా పార్టీ ప్రతి పార్టీ తీసుకుంది. అక్కడ బీజేపీ వంద పర్సెంట్ గెలుస్తుంది. గత ఎన్నికల్లో పోటీ చేసి నా అనుభవం ఉంది. రెండోది తన మీద సింపతి ఉంది. ఉద్య ఏబీవీపీ నుంచి బీజేపీకి సంస్థాగతమైన నిర్మాణంలో ప్రేమేందర్ రెడ్డి గారి పాత్ర ఉండడము, ప్రతి స్టూడెంట్తో కానీ ప్రతి గ్రాడ్యుయేట్తో కానీ గత ముప్పై సంవత్సరాల నుంచి ఆయన ప్రతి ఒక్కరితోటి అనుసంధానమై ఉండడము, ఈసారి ఆయన ఘన విజయం సాధిస్తున్నాడని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరొక అంశం ఏంటంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి ముఖ్య కారణము రాబోయే ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ ఎలక్షన్ ఇయరే మనకు.
అవును.
దీని తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయి, దాని తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఉంటాయి, దాని తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి, దాని తర్వాత మున్సిపల్ ఉంటుంది, దాని తర్వాత సొసైటీ ఉంటుంది, దాని తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉంటాయి.
కార్పొరేషన్.
కాబట్టి ఈ గెలుపును క్యారీ చేయాలంటే మనము ఒకటి రెండు గెలుపులు చూపించుకుంటూ పోతేనే క్యాడర్ను కానీ సమాయత్తం చేసుకోవడానికి కానీ కార్యకర్తలను ఒక ఉత్సాహపరచడానికి ఈ ఎన్నిక ఉపయోగపడుతుంది అనేది అన్ని పార్టీలు ఆలోచన చేసి ఇప్పుడు ఈ యొక్క ఎన్నిక మీద పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదుకోణంలోనే చూడాలి. ఇందులో ప్రజా సమస్యలు కానీ గ్రాడ్యుయేట్ సమస్యలు కానీ పక్కకి వెళ్ళిపోయి కానీ పార్టీ బలాబలాల మీదనే నిర్ణయం జరుగుతుంది. కాబట్టి ఎంతైనా అంతిమ విజయము ప్రజలు ఏది నిర్ణయిస్తే అది జరుగుతుంది. అక్కడ బీజేపీ గెలుస్తుంది అనేది మాకు సమాచారం ఉంది. మా యొక్క అభ్యర్థి కంపల్సరీ గెలుస్తున్నాడు. ఇంకో రెండో అంశం, కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు గత పది సంవత్సరాలు ఏం చేయలేదు, ఇంకోటి గతంలో ఏం జరగలేదు అనేది మాట్లాడుతున్నారు. వారికి ఒకటి శివకుమార్ గారికి ప్రజలల్లో ఉన్నది కరెంటుగా ఈ రోజు సిచ్యువేషన్ ఏందో ఆయనకు అవగతం అయినట్టు లేదు. మా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏవైతే సమస్యలు ఉండేనో ఈ రోజు పునరావృతమవుతున్నాయి. మీకు చూడండి, మనకు సోషల్ మీడియాలో చూసినా ప్రతి సొసైటీ దగ్గర మళ్ళా చెప్పులు పెట్టడము, బ్యాగులు పెట్టడము, సంచులు పెట్టేసి లైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది. గత వారం రోజుల నుంచి ఏ ఒక్క మండలంలో కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ లేకుండా పోయింది. మార్నింగ్ పోతే సాయంత్రం వరకు కూడా విద్యుత్ రావటం లేదు. ఇవన్నిటి మీద దృష్టి సార్చాల్సిన అవసరం ఉంది. మళ్ళీ వడ్ల కొనుగోళ్ళు అంటున్నారు. ఈ పాటికల్లా వడ్లు
కృష్ణారెడ్డి గారు, ఏ ఏరియాలో పోతుందండి? మార్నింగ్ పోయి సాయంకాలం వచ్చేది కరెంటు?
మీకు నిన్నటిదే నేను చెప్తానండి. సదాశివ నగర్ మండలంలో ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ సదాశివ నగర మండలంలో మీకు కావాల్సి వస్తే తీసుకోండి. ఉదయం ఆరు గంటలకు వెళ్ళింది, సాయంత్రం నాలుగున్నర గంటలకు వచ్చింది. మీరు కావాలంటే తీసుకోండి, సమస్య ఏమీ లేదు, పట్టించుకున్న నాదుడు లేదు, మాట్లాడే వాళ్ళు లేదు. ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో జరిగింది. మీకు కావాలంటే డాటా తెప్పించుకోండి, డిఈకి నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడండి. నేను మాట్లాడాను, ఆన్సర్ చేయలేను, ఒక వన్ అవర్లో వస్తుంది అన్నారు. దాని తర్వాత ఎవరు మాట్లాడించుకున్న నాదుడు లేదు. ఏదంటే మేము కొద్దిగా ఎలక్షన్ అటు ఉన్నామండి ఇటు ఉన్నామండి ఏదో చెప్తున్నారు.
పవర్ కట్స్ అయితే గతంలో కంటే జరుగుతున్నాయి.
ఎవరికి వాళ్ళు ఎవరి మొత్తం వాళ్ళు
అది ఏ రీజన్ అనేది ఎవరి అధికారుల ప్రోద్బలమా లేకపోతే ఇంకేదైనా కింది స్థాయి అధికారులు ఏం చేస్తున్నారు కాదు, కానీ పవర్ కట్స్ అయితే జరుగుతున్నాయి.
ఇప్పుడు ఆశ గారు కొన్ని కొన్ని ఏమైందంటే అకాల వర్షాలు వచ్చినప్పుడు కూడా చెట్లు కొమ్మలు కొట్టడానికి కూడా కొన్ని ఏరియాలలో తీస్తున్నారు.
పాలన అది
నేను ఇప్పుడు ఈరోజు ఈ ఈ రోజు ఎంత ఈ రోజు ఎంత ఫాస్ట్ అయిందంటే
ఓకే, వడ్ల గురించి కూడా చెప్తున్నారు కదా, అది కూడా కంప్లీట్ చేయనిద్దాం.
నేను నేను నేను
ఈ ఈరోజు ఒక ఒక హాఫ్ అన్
ఒక నిమిషం, కృష్ణారెడ్డి గారి టర్న్
శివకుమార్ గారు
అవర్ గంట ఉండి అంటే ఇమీడియట్గా కాల్ చేసి వాళ్ళని దమ్ము చేసే వాళ్ళు ఉన్నారు.
కదా, కృష్ణారెడ్డి గారి టర్న్ కదా, ఒక నిమిషం. ఎస్ కృష్ణారెడ్డి గారు చెప్పండి, ధాన్యం గురించి చెప్తున్నారు కదా.
శివకుమార్ గారు నేను ఇందాకనే చెప్పా, మండలి పేరు అక్కడ ఉన్న డిఈ గారి గురించి చెప్పాను, కావాల్సి వస్తే నెంబర్ ఇస్తానని చెప్పాను.
సార్ చెప్పండి.
అక్కడ సమస్య ఏం లేకుండానే విద్యుత్ పోయింది, దాన్ని పట్టించుకునే వాళ్ళు లేదు.
కృష్ణారెడ్డి గారు నో ప్రాబ్లం, ఇవ్వండి నంబర్ ఇవ్వండి.
రెస్పాన్స్ ప్రభుత్వం ప్రభుత్వం
నేను జస్ట్ ఈ డిబేట్ అయిపోయిన తర్వాత మాట్లాడతా ఎందుకు జరిగిందనేది.
అదే ప్రభుత్వం నుంచి కరెక్ట్ అయిన ఇది ఉంటే గనక భయము భక్తి కానీ ప్రభుత్వంలో పనిచేసే విధానంలో కానీ ఒక సిన్సియర్ సిన్సియర్గా సిన్సియారిటీ డెడికేషన్గా ఉంటే అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఒక అలర్ట్గా ఉంటుంది. అది ప్రభుత్వంలో కొరవడింది అనేది ప్రతి ఒక్కరూ అంగీకరించాల్సిందే. కాంగ్రెస్ నాయకులు సమర్థించుకోవడానికి ఈ చర్చలో సమర్థించుకుంటున్నారు కానీ వాస్తవాలు ఏంటనేది వాళ్ళు కూడా చూస్తున్నారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో, మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో పోయినప్పుడు వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు ఫేస్ చేసింది అందరికీ కూడా తెలుసు. ఇంకొక అంశము వడ్ల కొనుగోలు ఈ రోజు వరకు కూడా ధాన్యము ఎంత కొనుగోలు చేయాల్సింది ఉండే ఇప్పటి వరకు ఎంత చేశారు, ఏం చేశారనేది ఏ జిల్లా వారీగా కానీ కాన్స్టిట్యున్సీ వైగా కానీ మీ దగ్గర ఏదైనా మీ వ్యవసాయ శాఖ దగ్గర కానీ ఏదైనా ఉన్నదా? ఈ రోజు వరకు వ్యవసాయ శాఖ మంత్రి దాని మీద రివ్యూ ఎక్కడనన్నా చేశాడా? ఏ అధికారితోటైనా మాట్లాడారా? మీరు ప్రెస్ మీట్లు పెట్టడము, ప్రెస్కి ఇవ్వడం పక్కకు పెట్టండి. ఎక్కడ ఏం జరిగింది, ఎంతసేపు ఎలక్షన్ టైంలో నేను చూసినాను, పొద్దున్న నాకు కూడా మెసేజ్ వస్తుంది, నాకు కూడా వ్యవసాయ భూమి ఉంది కాబట్టి ఈ రోజు వ్యవసాయ కేంద్రం దగ్గర వ్యవసాయ అధికారులతో మీటింగ్, అది ఏం మీటింగు, ఎంతమంది వస్తున్నారు అనేది లేదు. అధికారులు రావడము దానికి సంబంధించింది ఏం లేదు. లేదండి మాకు జూమ్ మీటింగ్ పెట్టారు, మీరు ఒక పది మంది కూర్చోండి, అసలు సమస్య ఏంది, ఏ అంశం మీద మాట్లాడాలి అనేది ఎక్కడ కూడా ఎజెండా వేయకుండా ఏదో ప్రభుత్వం ఏదో చేస్తుందన్నది అనేది కల్పించడానికి ఎంతసేపు ఆ జూమ్ మీటింగ్ అని పెట్టడము, రైతు వేదికల దగ్గరికి పిలవడము, లేదు అనుకుంటే మీకు ఈసారి పంట రాయాలంటే మీరు ఒకటి వినండి శివకుమార్ గారు, శివకుమార్ గారు
సార్ కృష్ణారెడ్డి గారు, సార్ కృష్ణారెడ్డి గారు ఒక్క పాయింట్ అండి. ముప్పై ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై మూడు మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు కొనడం జరిగింది. మూడు రోజులలోనే వాళ్ళకు కొన్న దానికి ధాన్యానికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ముప్పై తొమ్మిది పాయింట్ నైంటీ three metric tons
నేను పూర్తిగా చెప్పింది కదా Shivakumar గారు, నేను మాట్లాడింది పూర్తిగా ఎంట్రీ చేసుకోండి.
sir. లేలే మీరు అంటే అధికారులకు అను ఇది లేదు, లేకపోతే ఎంత కొన్నారు లేదు అన్నారు కాబట్టి నేను నేను ఆ ఫిగర్ చెప్పడం జరిగింది మీకు.
జరుగుతున్న వాస్తవాలు మేము అది అది కాదండి, మీరు కొన్నది ఉన్నది ఇంకా కూడా డెబ్బై ఐదు పర్సెంట్ అరవై పర్సెంట్ మీరు ధాన్యం కొనుగోలు చేయాల్సింది ఉంది, కానీ కొనాల్సింది ఉంది.
ఇంకా కొనాల్సి ఉంది, ఇంకా బ్యాలెన్స్ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటున్నారు. సో ఓకే, దాని గురించి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుందాం.
లారీలు రావట్లేదు, లారీలు రావట్లేదు. మీరు కొన్నారు, కొనలేదు అనట్లే. ఐదు మీరు ఫార్టీ పర్సెంట్ కొని వంద పర్సెంట్ గురించి మాట్లాడితే కరెక్ట్ కాదు. మేము ఎంతసేపు అయినా ప్రతిపక్షంగా మాట్లాడాల్సింది, మీరు మంచి చేసిన దాని గురించి మేము మాట్లాడము. మీరు మంచి చేయని గురించి, చేయాల్సిన దాని గురించే ప్రతిపక్షం ఎప్పుడైనా మాట్లాడుతుంది.
అంతే.
సార్ మీరు మాట్లాడండి, మేము దాన్ని స్వాగతిస్తామని చెప్పడం జరిగింది గతంలో కూడా.
మీరు మీరు కొనలేదని చెప్పట్లేదు కదా.
మీరు మీరు ఏదైతే అడ్వైజ్ చేస్తారో ఆ అడ్వైజ్ ప్రకారము నిజంగా కూడా ప్రభుత్వంలో ఏమన్నా లోపాలు ఉంటే చెప్పండి, దాన్ని సరిదిద్దుకుంటామని చెప్పి సవినయంగా చెప్పడం జరిగింది.
నేను
ఎక్కడ కూడా మేము కూడా మీరు ఆపోజిషన్ పార్టీలు మాట్లాడొద్దని గత ప్రభుత్వంలాగా చెప్పడం లేదు.
మేము అదే చెప్తున్నామండి, అందుకనే మేము అదే చెప్తున్నాము. మీరు పూర్తి స్థాయిలో డేటా తీసుకోండి, ఇప్పటికైనా ఎరువులకు సకాలంలో అందుబాటులో ఉంచండి, మీ విత్తనాలు అందుబాటులో ఉంచండి. మళ్ళీ సొసైటీల దగ్గర చెప్పులు పెడుతున్నారు, తువ్వాలలు పెడుతున్నారు, బ్యాగులు పెడుతున్నారు. కాబట్టి మళ్ళా మనం గతంలోకి వెళ్ళొద్దు.
ఓకే ఓకే
మనకి ఏదైనా సరే సమస్య.
కృష్ణ.
ఎస్ యాదగిరి గారు.